కానీ ప్రపంచములో ఏ ఒక దేశము కూడా చెయ్యలేని పనిని భారత్లో మనము చేసి చూపించాం. సో ఇప్పుడు ఈ యూపీఐ, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ అనేది ఏ లెవెల్లో ఒక విప్లవాన్ని సృష్టిస్తుంది అంటే, అడ్వాన్స్డ్ కంట్రీస్ వీళ్ళు ఇండియా యొక్క యూపీఐ మోడల్ను ఫాలో అయ్యారు అంటే మన టెక్నాలజీ, మన ఎక్స్పర్టైజ్ ఎలా ఉందో చూడండి. మీరు ఒక కంట్రీకి వెళ్తున్నారు అంటే ఇండియన్ కరెన్సీని ఒక యూరోలోకో, డాలర్లోకో, ఆస్ట్రేలియన్ డాలర్లోనో మీరు కన్వర్ట్ చేసుకోవాలి. కానీ మీ కరెన్సీని మీ విదేశాల్లోకి తీసుకువెళ్ళి ఎటువంటి ఇబ్బంది లేకుండా త్రూ స్మార్ట్ ఫోన్ మీరు ట్రాన్స్ఫర్ చేయగలిగారు అనుకోండి, ఇది ఒక ఎంత అద్భుతము. ఇలాంటి ఒక ప్రక్రియ భారత్ మొదలు పెట్టింది అంటే అమెరికా, చైనా లాంటి దేశాలు కూడా ఇలాంటి ఒక పనిని ఇవాళ చేయలేకపోయారు. ఇండియాని ఏమంటారండి, ఒక డెవలపింగ్ కంట్రీ అండి, మీకు పెద్దగా టెక్నాలజీ ఉండదు, అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ వేటిని కూడా వీళ్ళు వాడరు అంటారు. ఇవాళ మన టెక్నాలజీని ప్రపంచ స్థాయిలో అందరూ కూడా వాడుతున్నారంటే.